గైస్ డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని అయితే వచ్చినాము, మొత్తం తడిచిపోయినాం. చెప్తూనే ఉన్నాం, నేనే వినకుండా తీసుకొచ్చాను. వర్షంలో చాయ్ కావాలంట గైస్ మమ్మీకి. చార్మినార్ దగ్గరికి వచ్చినాం. ఏందో చార్మినార్కి ఇప్పటికి చాలాసార్లు వచ్చాను గైస్, కానీ ఎప్పుడు వచ్చినా నేను ఏదో ఫస్ట్ టైం వచ్చినట్టే ఫీల్ అవుతాను, అదేంటో మరి.
ఏముందిరా మూవల్లె తార చేత చిక్కిందిరా,
ఫైనల్లీ మస్కాబన్ దొరికేసింది.
కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా తనంద.
ఎడ తడిచినావు చూపి, నీళ్ళున్నాయా? ఏడున్నాయి? నేనన్నా చూడు మొత్తం తడిచిపోయినా.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
వంద రూపాయలు గొడుక్కున్నాం గైస్ అడ.
<laughs> No, no.
Hey guys, welcome back to my YouTube channel. So ఈరోజు నేను మమ్మీతో మమ్మీతో షాపింగ్కి వెళ్తున్నా. అది ఎక్కడికి అంటే చెప్తా చూడండి. సో కొన్ని అయిపోయినాయి అనమాట ఇంట్లో, అవి తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. ఆ కొన్ని ఏమి ఎక్కువ ఏం కాదులే, డ్రై ఫ్రూట్స్ కొనడానికి పోతున్నాం గైస్. ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి, ఇంకా కొన్ని కొన్ని షాపింగ్ ఉన్నాయి, అవి చేద్దామని చెప్పి పోతున్నాం అనమాట. నేను మా మమ్మీ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం, మా సేమ్ పించ్ సేమ్ పించ్. చూసినారా, మమ్మీస్ ఎప్పుడైనా బయటకు వచ్చేటప్పుడు అన్ని లైట్లు బంద్ చేసుకొని ఫ్యాన్లు బంద్ చేసుకొని కరెంట్ బిల్ యాడ్ వస్తుంది అని చెప్పి క్లియర్గా వస్తారు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
మనం ఉంటాం అట్లేముండదు, అన్నీ ఆన్ చేసి వచ్చేస్తాం.
మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
సో మనం వెళ్ళిపోదాం. మా మమ్మీ స్కూటీ కేసు మర్చిపోయి లోపలనే పెట్టేసి వచ్చేసింది గైస్. మా మనీ ప్లాంట్ నాకు చాలా ఇష్టం గైస్, చాలా బాగుంటుంది. గైస్ బయటికి వెళ్దామని వెళ్ళినాము, సడన్గా చూడండి వర్షం పడింది. అందరు ఇక్కడే ఉన్నారు, అందరూ ఎంతమంది జనాలు అసలు. మా మమ్మీ చెప్తూనే ఉంది వద్దు ఇప్పుడు అని, నేనే వినకుండా తీసుకొచ్చా పాపం కదా. చెప్తూనే ఉన్నా, నేనే వినకుండా తీసుకొచ్చాను. గైస్ డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని అయితే వచ్చినాము, మొత్తం తడిచిపోయినాం, మొత్తం తడిచిపోయినాం. మా మమ్మీ బాస్కెట్ కూర్చుంది, మా మమ్మీ కూడా తడిచిపోయింది గైస్. చూపిస్తాం మా మమ్మీని చూడండి.
పాపం శివ స్కూటీ తడిచిపోయింది గైస్. ఫైనల్గా అగరబత్తులు కొనడానికి అయితే వచ్చినాం అనమాట. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం గైస్. ఫుల్ వర్షం, మా బండ్లన్నీ తడిచిపోయినాయి. మా మమ్మీ కూడా తడిచిపోయింది. తిట్టువా వద్దంటే విన్నావా?
తిడితే ఏం లాభం? తిడితే ఏం లాభము?
आपका पास परफ्यूम भी रहता क्या? परफ्यूम भी मिलते? ఈ వర్షంలో ఏం కావాలి నీకు? చాయ్ కావాలా? ఆ?
వర్షంలో తోలుకొచ్చినాకు
వర్షంలో చాయ్ కావాలంట గైస్ మమ్మీకి. చార్మినార్ దగ్గరికి వచ్చినాం. వర్షంలో చాయ్ కావాలంట మమ్మీకి. సామాన్లు పట్టుకొని వర్షంలో తీసుకొచ్చింది గైస్. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వర్షం మిడిల్లో పడింది. సో అలానే తడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది అనమాట. ఈ <coughs> కోల్డ్ అయిపోతుంది నాకు, కోల్డ్తో పాటు ఫీవర్ కూడా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏందో చార్మినార్కి ఇప్పటికి చాలాసార్లు వచ్చాను గైస్, కానీ ఎప్పుడు వచ్చినా నేను ఏదో ఫస్ట్ టైం వచ్చినట్టే ఫీల్ అవుతాను, అదేంటో మరి.
ఏముందిరా ఊవల్లె తార చేత చిక్కిందిరా,
గైస్ తడుస్తుందని చెప్పి గొడుగు ఇప్పించాను, బాగుంది కదా. హండ్రెడ్ రూపీసే అంట. ఫైనల్లీ మస్కా బన్ దొరికేసింది. ఇది
కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా తనంద.
ఎప్పుడైనా తిన్నావా? ఇది ఎప్పుడైనా తిన్నావా? ఎప్పుడు తిన్నావా?
ఒకసారి వచ్చినప్పుడు మనం ఆడ పనామా కాడ తినలే.
సేమ్ ఇదే తిన్నావా? చాయ్ మస్కా బన్ తిన్నావా?
Life is full of surprises and miracles ಅಂತ.
మా మమ్మీ మస్కా బన్ తింటుంది వర్షంలో, నేనేమో డ్రైవింగ్ చేసుకుంటే కష్టాలు పడుతున్నా. మొత్తం తడిచిపోయినా గైస్, మొత్తం తడిచిపోయినా. మా మమ్మీ మాత్రం మంచిగా ఉంది తడవకుండా. తడిచినాను. ఎడ తడిచినావు చూపి, నీళ్ళున్నాయా? ఏడున్నాయి? నేనన్నా చూడు మొత్తం తడిచిపోయినా.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
చాయ్ ఇట్లా చాయ్లో ముంచుకొని తినాలి మా, అది బాగుంటది. పాపం మా అమ్మగా ఆకలేస్తున్నాడు, మొత్తం ఎట్లా తింటుంది చూడండి. ఇగో అది అద్దుకొని తిను మా, బాగుంటది. అద్దుకొని తిను, చాలా బాగుంటది.
బాగుందా? చాలా బాగుంటుంది గైస్. హ్యాపీయా?
అనుకోనే లేదే నాలాను కాదే.
వర్షంలో లిటర్ వర్షంలో లిటరలీ డ్రైవింగ్ చేస్తుంటే ఫుల్ భయం వేస్తుంది గైస్, ఎక్కడ పడిపోతాను అని. అంత వాటర్, ఇంకా జనాలు, ట్రాఫిక్. మా అమ్మనేమో భయపడుతుంది నా వెనకాల కూర్చోడానికి. సో ఇవంతా హ్యాండిల్ చేసుకుంటూ ఫైనల్గా చార్మినార్కి అయితే వచ్చినాం అనమాట. అసలు మా అమ్మని సేఫ్గా ఇప్పటి వరకు తీసుకొస్తానని ఎక్స్పెక్ట్ చేయలే గైస్.
<laughs> No, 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 no.
So నాకు డ్రైవింగ్ వచ్చు
తలపేరాలేదే ఇవైనం నీ నుండే.
గైస్. ఆఖరికి మా అమ్మతోనే కెమెరా పెట్టించిన. ఫుల్ వర్షం, మేము స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు గైస్ అసలు ఒక్క చుక్క కూడా తగ్గలేదు. వర్షం పడుతూనే ఉంది, మేము తడుస్తూనే షాపింగ్ చేస్తున్నాం. మాకు జ్వరాలు వచ్చి పడతాం గైస్, పక్కా చెప్తున్నా. పాపం మా మమ్మీ అయితే మొత్తం తడిచిపోయింది, ఘోరంగా తడిచిపోయింది. చూడండి ఇంకా వర్షం పడుతూనే ఉంది, ఎక్కడ ఆగట్లే గైస్. మా అమ్మ కెమెరా పట్టుకోమంటే ఎటు తిప్పుతుంది పాపం గైస్. మా అమ్మకి పడరాని కష్టాలు వస్తున్నాయి నా వీడియోస్ వల్ల. కెమెరా పట్టుకోవడానికి పాపం కష్టపడుతుంది. చూడండి ఈ వర్షంలోనే మేము literally three hours three hours వర్షంలోనే డ్రైవ్ చేసుకుంటూ షాపింగ్కి వెళ్ళినాం గైస్. చూపిస్తాను నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అవతారాలు ఎట్లయినాయో. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం గైస్. ఫుల్ తడిచిపోయినాం. మా అవతారాలు చూడండి. మా తడిచిపోలేను,
తడిచిపోయినావు నువ్వు.
వంద రూపాయలు గొడుక్కున్నాం గైస్ ఆడ.
<laughs> No, no.
మా అమ్మ వణుకుతలేదు, నాకెందుకు ఇది వణుకొస్తుంది నాకు అర్థం కావట్లేదు. నువ్వు నీకేం చలి పెట్టట్లేదా? ఎందుకు?
నేను ఊర్లో మనిషిని కదా, చలి.
నువ్వు ఏమో ఊరు మనిషి బాడీ, సిటీలో ఉండే మనిషి బాడీ ఒకలా ఉంటుందా? ఘోరంగా గైస్. మా అమ్మ అప్పుడే తీసుకున్నామో లేదో విరగొట్టింది గైస్, విరగొట్టేసింది. అయిపోయింది దీని పని, విరగొట్టేసింది. అట్లుంటుంది మా అమ్మతోని. అది నేను విరగొట్టుంటేనా? Bye guys, good night.